Thank you. Nagar Kurnool జిల్లాలో ఓ కారు గాలిలో పల్టీలు కొడుతూ బీభత్సం సృష్టించింది. పెద్ద ముద్దునూరు వద్ద అతివేగంగా దూసుకొచ్చిన కారు ఒకరిని బలి తీసుకుంది. కారు సృష్టించిన బీభత్సానికి లక్ష్మమ్మ అనే మహిళ మృతి చెందింది. డ్రైవర్ తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇక రమేష్ అనే జవాన్ కారును అతివేగంగా నడుపుకుంటూ నాగర్ కర్నూలు నుంచి కొల్లాపూర్ వైపు వెళ్తున్నారు. పెద్ద ముద్దునూరు రాగానే కారు అదుపు తప్పింది. అసలే వేగంగా ఉండటంతో పల్టీలు కొడుతూ పక్కనే నడుచుకుంటూ వెళ్తున్న లక్ష్మమ్మ అనే మహిళ పైనుంచి దూసుకెళ్లింది ఈ కారు.
మంది ఉండరా మడేలా? మూసిండు.
అగో నేను ఉరుకుతూ పోతున్నా చూడు.
అగోని ఊరికొస్తున్నాడు. మంది ఉండరా మడేలా? మూసిండు.
అగో నేను ఉరుకుతూ పోతున్నా చూడు.
నాగర్ నుంచి పోతున్నటువంటి స్విఫ్ట్ డిజైర్ కారు వేగంగా వచ్చి హిట్ ఇవ్వడంతో ఆమె చనిపోవడం జరిగింది. ఈ కారు డ్రైవరు రేపని రమేష్, ఇతను నాగర్కర్నూల్ నుంచి కొల్లాపూర్ సైడ్కి వెళ్తున్నాడు. ఈ కారు డ్రైవరు ఆర్మీ నందు ఉద్యోగం చేస్తున్నాడని తెలిసింది. తర్వాత ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్.
వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ బెయిల్ పిటిషన్.